Hi friends, welcome to Manvith Telugu YouTuber channel. ఈరోజు మనము చేప ఫ్రై ఎలా చేసుకుంటామో మా స్టైల్లో మీకు చూపిస్తామండి. చూడండి ఫ్రెండ్స్, మేము ఇక్కడ ఏటైతే యాడ్ చేసుకుంటామో అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మా స్టైల్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏటేటి అనేది.
ఎంత చెప్పు ఇది?
ఇది కిలో చేప అండి. కిలో చేపకి మనం ఎంతేసి మసాలాలు యాడ్ చేసుకుంటామో మా స్టైల్లో మేము చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నామండి మసాలా మిక్సింగ్ అనేది. ఫస్ట్ మనం కారం వేసుకుందామండి. తర్వాత మనము చిటికెడంతా పసుపు యాడ్ చేసుకుందామండి.
చేపకు పడుతుంది
నీసు కదా, కొంచెం ఎక్కువ వేసుకుందాం. తర్వాత మనం ఫిష్ మసాలా యాడ్ చేసుకుందామండి.
చూడు.
మనకి టేస్ట్ తగినంత యాడ్ చేసుకోవాలి.
చాలా
తర్వాత మనము రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందామండి.
చూడు ఎంత
తర్వాత మనం కార్న్ఫ్లవర్ కొంచెం యాడ్ చేసుకుందామండి, ఎక్కువ వద్దు, కొంచెం అయితే సరిపోద్ది.
చాలా.
కొంచెం అయితే సరిపోద్దండి, ఎక్కువ కూడా యాడ్ చేసుకోవద్దు. కొంచెం అయితే బైండింగ్ కోసమేనండి.
మళ్ళీ ఇది చెప్పు.
తర్వాత మనము పేస్ట్ యాడ్ చేసుకుందామండి. ఇది మిక్సింగ్ పేస్ట్ అండి. ఇది ఇందులో ఏటేటి యాడ్ చేసామంటే అల్లము, వెల్లుల్లి, ధనియాలు, ఇంకా జీలకర్ర, నెక్స్ట్ మన మసాలాకి సంబంధించిన మరికొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో యాడ్ చేసామండి.
అల్లం, వెల్లుల్లి, ధనియాలు.
అది మనం ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఎక్కువ అనేది యాడ్ చేయొద్దండి, కొంచెం అయితే సరిపోతుంది.
సరిపోయింది చూడు. చాలా
తర్వాత మనం సరిపడా ఆయిల్ వేసుకుందామండి.
చాలా.
చూడండి ఫ్రెండ్స్, ఇది మా స్టైల్లో మేము చేసుకున్న మసాలా ఫ్రెండ్స్. ఎలా ఇది మా స్టైల్ ఫ్రెండ్స్. ఇది మేము ఎలా చేసుకొని fish fry అనేది చేస్తాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మిక్సింగ్ అనేది అయ్యింది ఫ్రెండ్స్. ఇందులో ఏటైతే యాడ్ చేసామనేది చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నెక్స్ట్ ఇందులో కరివేపాకు అనేది యాడ్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, ఫ్రై కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇందులో యాడ్ చేసుకుంటే. ఫ్రెండ్స్ చూసారు కదా, కరివేపాకు అనేది యాడ్ చేసుకున్నామండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది మనం ఫ్రై చేసేటప్పుడు. ఆ అరోమా అనేది చాలా చాలా బాగుంటుందండి. అది వేపుతుండగా మనకి తినేయాలన్నంత స్మెల్ వస్తుందండి. ఎంత దూరం ఉన్నా కూడా అది మనకి ఇంట్రెస్ట్ అనేది బాగా తినాలి అనే ఇంట్రెస్ట్ అనేది బాగా కలిగిస్తుందండి.
ఇలా కలిపితే బాగా మసాలా.
అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
మనం నెక్స్ట్ మనం దీంట్లో చేపలు కట్ చేసిన చేపలు అనేది మేము తీసుకొని వచ్చామండి. ఇప్పుడే కొంచెం చిన్న షాపింగ్ గురించి అని మా పక్క ఊరు వెళ్ళాము. అక్కడ మనం ఈ చేపలు అనేది కొనడం జరిగిందండి. చాలా ఫ్రెష్ అండి ఇవి, అక్కడే వాళ్ళు తీస్తూ ఉంటారు. అవి మనం తెచ్చి అక్కడే వాళ్ళతోనే కట్ చేయించుకొని ఆ పీసెస్ అనేది తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. అది ఇప్పుడు మనం ఈ మసాలాలో యాడ్ చేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. మరి కొద్దిసేపట్లో ఫ్రై చేసి పెట్టుకుందాం. ఆ ఫ్రై కూడా ఎలా చేస్తాం అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. డీప్ ఫ్రై కాదు ఫ్రెండ్స్, ఇది ఓన్లీ మన ప్యాన్ పెట్టి దానిపైన ఫ్రై చేస్తాం ఫ్రెండ్స్. ఇది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వంట అనేది నేను మా అత్తగారింటి దగ్గర చూశాను ఫ్రెండ్స్. ఇది వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు ఫ్రెండ్స్.
చెప్ అత్తరు గురించి బాగుంది.
ఇది మా అత్తగారింటి దగ్గర కూడా ఇలాగే ఫ్రై చేసుకుంటారు ఫ్రెండ్స్ వాళ్ళు కూడా. అక్కడ బాగా వంట చేసేది ఎవరంటే మా మా అత్తగారండి. ఆవిడ చాలా బాగా చేస్తారు నాన్ వెజ్ వంట అనేది. మీరు ఎప్పుడు తిన్నా వదలరండి, ఆమె అంత బాగా చేస్తారు. నాకు చాలా ఇష్టం అండి అది, అలా వంట చేయడం, అలా నాన్ వెజ్ కూడా. ఈ fish fry అనేది కూడా చాలా చాలా బాగా చేస్తారండి వాళ్ళు. మసాలాలు అనేది మిక్సింగ్ కూడా సరిపడగా మిక్స్ చేస్తూ ఉంటారండి అందులో. మనం దాంతో పోల్చుకుంటే పెద్దగా చేయలేమేమో, అంత బాగా చేస్తారు వాళ్ళు. అక్కడ నుండే మనం కూడా కొంచెం నేర్చుకున్నాం ఫ్రెండ్స్. అలా నేర్చుకున్నదే ఇందులో ఒక రకమైన వంట ఫ్రెండ్స్ ఇది. అది మీకు ఈరోజు మేము చూపించబోతున్నాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇది మా వీడియో. ఈరోజు మీ ముందుకి ఈ వీడియోతో వస్తున్నామండి. మా ఛానల్ కూడా ఆదరించండి ఫ్రెండ్స్. అందరిలాగే మాకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
కామ్
మరికొన్ని వీడియోలకు తీయడానికి కూడా మాకు సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసి
మా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్
మా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మా వీడియోస్ మీకు రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, బాగా ముక్కలకి అనేది పట్టించాలి ఫ్రెండ్స్. మసాలా అనేది ఎంత బాగా అయితే మనం ముక్కలకి పట్టిస్తామో అంత టేస్ట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది friends.
ఎంతసేపు ఎంతసేపు వీడాలో చెప్పు.
Friends fish fish fry అనేది చాలా చాలా మంది ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఇష్టపడి మరీ తింటారు.
మా పిల్లలు
మా పిల్లలైతే
కర్రీ తినరు,
అంతగా ఇష్టపడరు ఫ్రెండ్స్. కానీ వాళ్ళకి అలవాటు చేయాలని మేము అప్పుడప్పుడు ఇలాంటివి ట్రై చేస్తుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పటి నుండే మనం ఏదైనా అలవాటు చేయాలి ఫ్రెండ్స్.
చేప
పెద్ద అయిన తర్వాత కొన్ని రావు ఫ్రెండ్స్. వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు ఇంకా అది తినే ఇంట్రెస్ట్ అనేది వాళ్ళకి ఉండదు కదా ఫ్రెండ్స్.
తినరు.
అందుకనే మనం చిన్నప్పటి నుండే వాళ్ళకి నేర్పించాలి ఫ్రెండ్స్.
ఇలాంటి తిళ్ళు కానీ మంచి అలవాట్లు కానీ అవన్నీ మనం చిన్నప్పటి నుండే నేర్పించాలి ఫ్రెండ్స్ పిల్లలకి. పెద్ద అయిన తర్వాత చెప్తే వాళ్ళు అయితే అసలు వినరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు రీచ్ అవుతాయని అనుకుంటున్నాం ఫ్రెండ్స్, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మా స్టైల్లో మేము అన్నీ ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదే ఇదే స్టైల్లో మేము వంట అనేది ప్రిపేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా. ఫ్రెండ్స్ చూశారు కదా, మన మ్యారినేషన్ ప్రాసెస్ అనేది అయిపోయింది ఫ్రెండ్స్. ఈ మ్యారినేట్ చేసుకుంటున్న ఈ చేప పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి మనం కొంచెం సేపు పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక half an hour one hour మనం పక్కన పెట్టుకుందాం. అలా పెట్టుకున్నట్లయితే ఈ మసాలా అనేది మంచిగా పీసెస్కి పడుతుంది ఫ్రెండ్స్. అది మనం అప్పుడు డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేకపోతే ప్యాన్ పైన ఫ్రై అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది చాలా చాలా బాగుంటుంది. వీలైతే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అది ఇప్పుడు మనము ఫ్రై చేద్దాం. ఎలా ఫ్రై చేస్తాం అనేది చూపిస్తాం ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇలాగ ఒక్కొక్కటి ప్యాన్ పైన వేసుకొని మంచిగా ఒక ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపు తిప్పుకొని మరీ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అది చాలా బాగా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్యాన్ పైన కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. డీప్ ఫ్రై లాగే కూడా ఇది కూడా అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే డీప్ ఫ్రై చేస్తే మనకి ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకొని పీస్ అనేది తొందరగా పీస్ పీసులు అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చేస్తే పీస్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్, పీస్ పీసులు అనేది అవ్వదు. అందుకని మేము ఇలా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మేము ఎప్పుడు ఇలాగనే చేసుకుంటాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఒక సైడ్ అయితే కాలినాయి కదా ఫ్రెండ్స్,
లేదు, ఇంకెక్కువ.
రెండో వైపు అనేది మనం టర్న్ చేద్దాం ఫ్రెండ్స్. కొంచెం మనం కాలుతున్నప్పుడే మనం వాటిని అయితే కదిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే అంటుకొని మాడిపోయే అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం కా అది కదిపి వదిలేస్తే మనం రిటర్న్ అదే టర్న్ చేయడానికి మంచిగా అవుతుంది ఫ్రెండ్స్, అంటుకోకుండా.
బాగుంటుంది.
లేకపోతే అంటుకోతూ ఉంటాయి ఫ్రెండ్స్. మనకు అంటకుండా ఉండాలి అని అనుకుంటే ముందే మనం కదిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తనకి ఇదంతా కొత్త ప్రపంచం ఫ్రెండ్స్, తనైతే మాట్లాడలేదు, అందుకనే నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. తనకు మాట్లాడడానికి సరిగ్గా రాదని తను మాట్లాడలేదు ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. రెండో వైపు అయితే టర్న్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇలా మనం ఒక్కొక్క పీసు టర్న్ చేసుకోవాలి ఫ్రెండ్స్ జాగ్రత్తగా, లేకపోతే ముక్కలు అయిపోయే అవకాశం అనేది ఉంది ఫ్రెండ్స్. ముక్క అవ్వకుండా జాగ్రత్తగా రెండో వైపు అనేది తిప్పుకోవాలి. ఎక్కువ మసాలా అనేది మేము యాడ్ చేసుకోలేదు ఫ్రెండ్స్. కార్న్ఫ్లవర్ కానీ మసాలా కానీ ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకి చేప తినే ఫీలింగ్ అనేది కలగదు ఫ్రెండ్స్. అవి పిండి పిండిగా ఉండి అవే మన నోటికి తగిలి అంతగా ఫ్లేవర్ అనేది మిస్ అవుతుంది ఫ్రెండ్స్. మన టేస్ట్ కూడా మిస్ అయిపోతుంటుంది. మన బయట సేల్ చేసే వాళ్ళైతే ఎక్కువగా మన కార్న్ఫ్లవర్ పిండి అనేది యూజ్ చేసి అంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారు ఫ్రెండ్స్. అవేవి వద్దు, అది ఆరోగ్యానికి అయితే అసలు మంచిది కాదు, అది అసలు యూజ్ చేయొద్దు మీరు. ఏదైతే మనం ఇంట్లో ఉంటాయో ఇంగ్రీడియంట్స్తో మనం ట్రై చేద్దాం, అలాగనే బాగుంటుంది ఫ్రెండ్స్ మన ఆరోగ్యానికి కూడా. మేమైతే బయట ఏవి కూడా ఫుడ్ని ఎంకరేజ్ చేయం ఫ్రెండ్స్. మా ఇంట్లో ఏదైతే ఉంటుందో దాంతోనే మేము ఫుడ్ రెడీ చేసుకుంటాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి.